SS TV న్యూస్కు స్వాగతం.
బొందిలి శ్రీనివాస్ సింగ్, ఆంధ్రప్రదేశ్ వెనుకబడి తరగతుల సంఘం తరపున మాట్లాడుతున్నాను. గత 2 రోజుల క్రితం 139 కులాలకు సంబంధించి విజయవాడ ఐలాపురం నందు టైగర్ are Krishnaiah గారి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ఆర్ కృష్ణయ్య గారు మాట్లాడుతూ బీసీలకి న్యాయం చేసింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారి ఆధ్వర్యంలో మనం పనిచేయాలా, ఎందుకంటే మన అందరి తరపున మన బీసీలకి న్యాయం చేశారు కాబట్టి వారికి సపోర్ట్గా ఉందామని పిలుపునిచ్చారు మన టైగర్ are Krishnaiah గారు. అయితే కొంతమంది బీసీ సంఘంలోనే ఒక పార్టీ కొమ్ము కాస్తూ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అని వారి రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ తరఫున 2 సార్లు పోటీ చేసి ఓడిపోయి మరలా ఇప్పుడు అదే ప్రభుత్వానికి, ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ ఆ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎంత చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మనకి ఎంతో చేశారు న్యాయం, వారికి వద్దని చెప్పి చెప్పడం జరిగింది. అది కరెక్ట్ కాదండి. నేను ఒక్కసారి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అనేది వివరంగా తెలియజేస్తాను బీసీ సంఘీయులకి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, బీసీలకి తోలు తీస్తాను, అలాగే న్యాయ బ్రాహ్మణులకి మీరు తోక కత్తిరిస్తానన్న మాట వాస్తవం కాదా? మరి అలాంటి పార్టీకి మీరు ఎలా సపోర్ట్ చేస్తారు? మంచిగా జరిగింది బీసీలకు తోక కోస్తామన్న ప్రభుత్వం ఈ రోజున మన జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ బ్రాహ్మణులకి న్యాయం చేశారు. ఏ విధంగా న్యాయం చేశారంటే ప్రతి ఒక్క పాలక మండలిలో శాశ్వత సభ్యత్వం ఇచ్చేటట్టు జీవో ఏర్పాటు చేశారు. ఇది బీసీల ఐక్యతకు నిదర్శనం కాదా అని నేను తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా 139 కులాలకి 56 కార్పొరేషన్లు చేసి 56 చైర్మన్లని మన బీసీలకు అవకాశం ఇచ్చడం ఇది నిజం కాదా అని నేను తెలియజేస్తున్నా. ఒక స్పీకర్ పదవిని తీసుకుంటే స్పీకర్ పదవికి తమ్మినేని సీతారాం గారిని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రులు, గత ప్రభుత్వంలో అసలు ఉప ముఖ్యమంత్రి పదవే లేదు, అలాంటిది నలుగురికి ఉప ముఖ్యమంత్రులు ఇచ్చి 7 మంత్రి పదవులు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని నేను తెలియజేసుకుంటున్నా. రాజ్యసభ సీట్లు నలుగురికి అవకాశం కల్పించారు. మరి ఏనాడైనా తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ ఓసీలకు తప్పితే బీసీలకు ఏనాడైనా న్యాయం చేసిందా? రాజ్యసభ సీటు ఏ రోజైనా బీసీలకు ఇవ్వడం జరిగిందా? ఎమ్మెల్యేలుగా 31 మందికి అవకాశం ఇచ్చింది బీసీలకి. మరి ఎమ్మెల్సీగా 19 మందికి అవకాశం కల్పించింది మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. అలాగే కార్పొరేషన్స్లో 19 మంది మేయర్లుగా అవకాశం ఇవ్వడం, మేయర్ పదవులు 9 మందికి అవకాశం ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా కార్పొరేషన్స్ చైర్మన్గా 56 మందికి అవకాశం ఇచ్చారు. మున్సిపల్ చైర్పర్సన్స్గా 98 మందికి అవకాశం కల్పించారు. మరి జడ్పీ చైర్పర్సన్స్గా 9 మందికి అవకాశం, వీళ్ళలో మహిళలు ఉన్నారు, మన బీసీ సోదరులు ఉన్నారు. అట్లాగే జడ్పీటీసీలు 215 మందికి అవకాశం కల్పించడం జరిగింది. ఇది న్యాయంగా ఆలోచిస్తే గత ప్రభుత్వంలో కానీ అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంతవరకు ఇలాంటి అవకాశం ఏ ముఖ్యమంత్రి కల్పించలేదని నేను బల్లగుద్ది చెప్తున్నాను. ఇంతవరకు ఏ కులాలు అసెంబ్లీలో అడుగుపెట్టిన వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్న ఘనపాటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అలాంటి వారికి సపోర్ట్ చేయమని చెప్పి మన ఆర్ కృష్ణ గారు చెప్పడం జరిగింది. వారికి రెండు సార్లు యాదవులకు 2 పదవులు ఇచ్చారు అని మీరు అంటున్నారు. కాదు, యాదవులు కాదు, అన్ని కులాలకు ఇవ్వడం జరిగింది. రాజ్యసభ సభ్యత్వం ఇచ్చింది యాదవ్ కులానికి కాదండి, ఇక్కడ ఇచ్చింది బీసీల సోదరులకు ఇచ్చారు. కాబట్టి మనమందరం బీసీ సోదరులుగా రాబోయే ఎలక్షన్స్లో ఇంకో విషయం కూడా చెప్పగలుగుతున్నా. ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో రాబోయే ఎలక్షన్స్లో సెలక్షన్స్ కాదు 80 మంది బీసీలకు అవకాశం ఇస్తా ఉన్నారు. మరి మీరు సపోర్ట్ చేస్తున్న ప్రభుత్వం ఎంతమందికి బీసీలకు ఇస్తుంది? ఓసీలని అసలు సీట్లు మార్చడమే తప్పు అంటున్నారు. గెలిచే అవకాశం ఉన్న చోట కూడా బీసీలకు అవకాశం కల్పిస్తున్నారు. మరి నిన్న కాక మొన్న విడదల రజనీ గారిని తీసుకెళ్లి ఓసీ స్థానంలో బీసీలకు అవకాశం కల్పించారు. చిలకలూరిపేట ఓసీ స్థానమే అక్కడ కల్పించారు. మరి గుంటూరు వెస్ట్ అక్కడ ఎప్పుడు మీరు ఇచ్చింది అందరూ ఓసీలకే ఇస్తున్నారు. మరి ఈ రోజు మేము బీసీలకు అవకాశం కల్పించాం. అలాగే పల్నాడు జిల్లాలో ఒక బీసీ 2 బీసీలకు ఇవ్వాలని చెప్పి మేము పోరాడుతున్నాం. వస్తుంది, అవకాశం వస్తుంది. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్స్ అని చెప్పి మనం సపోర్ట్ చేస్తున్నప్పుడు మనం ఎందుకు ఆయన సపోర్ట్ చేయకూడదని మేము మన సంఘీయులందరికీ నేను అడుగుతున్నాను. మన సంఘంలో ఎప్పుడు చీలిక రాదు. మనం ఐక్యత ఉంటే మరి ఈ రోజున ఇన్ని పదవులు వచ్చినాయి, రాబోయే కాలంలో ఇంకా పదవులు సాధించుకోవాల్సిన అవసరం ఉంది. బస్తా బియ్యం ఒక రోజులు తినలేమండి, రోజుకు ఒక కిలో చొప్పున తినగలుగుతాం. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కూడా బీసీలందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి మీ అందరికీ న్యాయం చేస్తాను, నాకు సపోర్ట్ ఇవ్వండి అంటున్నారు. అలాంటి వాడికి సపోర్ట్ ఇద్దామా? బీసీల తోకలు కట్ చేస్తాను, బీసీలకి తోలు తీస్తానన్న ప్రభుత్వాలకి సపోర్ట్ చేద్దామా? మీరు ఆలోచించుకోండి. నేను చెప్తుంది మన ఐక్యత మన బలం. ఏ రోజైతే మనం ఐక్యతగా ఉంటామో మనం శాసించే స్థాయికి మనం వస్తామండి. ఈ రోజున ఇంత మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని మనం సపోర్ట్ చేయాల్సిన అనేక అవసరం అయితే ఉంది. కాబట్టి ఇంకా మనకి రాబోయే కాలంలో మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా మీరు నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు చేసుకుంటున్నాను.